చూచుచున్న దేవుడవయ్యా, నన్ను చూచినావు. చూచుచున్న దేవుడవయ్యా, నన్ను చూచినావు. నీ పేరు ఏమిటో ఎరుగనయ్యా.
యేసుక్రీస్తు వారి శిష్యుల్లో ఏడవాడు మత్తయ్య. మత్తయ్య తృణీకరింపబడిన ద్రోహిగా, దొంగగా ఉండెను. మత్తయ్య సుంకరి, యూదుడయ్యుండి తోటి యూదుల యొద్ద నుండి రోమా ప్రభుత్వమునకు పన్నులు వసూలు చేయువాడు. సుంకరి తన సొంత జనులను పీడించుకు తినే ద్రోహి. పన్నుల కొరకు ఇతరులను బాధపెట్టేవాడు సుంకరి. ఆ దినములలో రోమా ప్రభుత్వం కొన్ని పన్నులు నిర్ణయించింది. ఆ పన్ను వారికి కట్టినచో ఈ సుంకర్లు జనుల యొద్ద నుండి ఎంతైనా వసూలు చేసుకోవచ్చు. కానీ ప్రాంతాల వారీగా గుత్తకు తీసుకునేవారు, అంటే కాంట్రాక్ట్. అలా ప్రజల దగ్గర నుండి ఎక్కువ పన్నులు వసూలు చేసుకుని రోమా నిర్ణయించిన పన్నుని రోమాకి కట్టి ఈ మిగిలిన డబ్బుని వారు వాడుకొనుచు ధనవంతులుగా జీవిస్తూ ఉండేవారు.
ఒంటరినై ఈ అరణ్య దారిలో ఒంటరినై దిక్కులేక తిరుగుతున్న హాగరును, నేను హాగరును. చూచుచున్న దేవుడవయ్యా, నన్ను.
మత్తయి మొదటి పేరు లేవి. ఇతడు హిబ్రూ, అరబిక్, లాటిన్ భాషలను ఎరిగినవాడు. క్రీస్తును వెంబడించిన తరువాత ఇతడు దేవుని సంఘము అను అర్థమిచ్చు మత్తయిగా పిలువబడెను. ఒక తృణీకరించబడిన పాపిగా ఎంచబడి డబ్బుకు అమ్ముడుపోయిన మత్తయిని పిలుచుకొని నూతన వ్యక్తిగా చేసుకుని రక్షణ సువార్తను మనందరికీ అందించినట్లు వాడుకొనిన మన ప్రభు ఎంత కృపామయుడు.
కన్న కొడుకు మరణము చూడలేక, కన్న కొడుకు మరణము చూడలేక తల్లడిల్లిపోతున్న తల్లిని నేను, అనాథ తల్లిని నేను. చూచుచున్న దేవుడవయ్యా, నన్ను చూచినావు.
చూచుచున్న దేవుడవయ్యా,
అనుకొనుచున్నాను.
నన్ను చూచినావు.
అపోస్తుడైన మత్తయి 15 సంవత్సరములు యూదుల మధ్యలో సేవ చేసెను. మరి అనేక దేశములకు వెళ్ళెను. పారసికం, ఐథోపియా ప్రాంతాలలో సేవ చేసెను. మత్తయి ఐగుప్తును, ఐథోపియాలోను 23 సంవత్సరములు సేవ చేసి తరువాత క్రీస్తు శకం 90లో రాళ్లతో ఘోరంగా కొట్టబడి శిరచ్ఛేదం చేయబడి హతసాక్షి ఆయెను.
వాగ్దానమిచ్చిన దేవుడవు, గొప్ప దేవుడవు, చూచుచున్న దేవుడవయ్యా, నన్ను చూచినావు. చూచుచున్న దేవుడవయ్యా, నన్ను చూచినావు. నీ పేరు ఏమిటో ఎరుగనయ్యా, నీ పేరు ఏమిటో ఎరుగనయ్యా, నా పేరుతో నన్ను పిలిచావయ్యా, నా పేరుతో నన్ను పిలిచావయ్యా. చూచుచున్న దేవుడవయ్యా, నన్ను చూచినావు. చూచుచున్న దేవుడవయ్యా, నన్ను చూచిన.
ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, దయగలిగిన మా గొప్ప దేవుడా, మత్తయి శిరచ్ఛేదం గావించబడ్డాడయ్యా. అంత విశ్వాసాలు మా జీవితాల్లో లేవునైనా. వారి కఠిన దినాల్లో వారు మీ కొరకు బలైపోయారు. మా కొరకు మీరు ఎన్నో వసతులు వసంగినే ఈ కాలంలో మీకు అనుకూలంగా బ్రతకలేని మమ్మల్ని క్షమిస్తారని నమ్ముచు యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
చూచుచున్న దేవుడవయ్యా, నన్ను చూచినావు. చూచుచున్న దేవుడవయ్యా, నన్ను.